ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మన వాక్య ధ్యానాంశం ఏంటంటే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాల్లో యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు ఐదవ మాటగా ఆయన తనను గురించి తాను చెప్తూ వస్తున్నాడు. చనిపోయినటువంటి లాజరు సహోదరి అయిన మార్తాతో ఆయన ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. ఏంటంటే, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తు అని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు రెండు విధాలుగా చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచేటువంటి వారు ఎవరైనా సరే చనిపోయిన వాడు తిరిగి బ్రతుకుతాడు, ఒకవేళ బ్రతికి ఉండేటువంటి వాడు ఎన్నటికి చనిపోడు అని మరణం మీద మానవునికి విజయాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. కాబట్టి మానవుని మరణం అనేది ఏమీ చేయదు అనేటువంటి ధైర్యాన్ని చెప్తున్నాడు. కాబట్టి మనం యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచినట్లయితే మనము మరణం మీద భయపడకుండా, మరణం అంటే భయపడకుండా ధైర్యంగా మనం ఉండగలము. యేసుక్రీస్తు మనలను చనిపోయినా సరే తిరిగి పునరుత్థానమందు లేపేటువంటి వాడుగా ఉంటున్నాడు అనేది యేసుక్రీస్తు మనకు ధైర్యం చెప్తున్నాడు. కాబట్టి మనం యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచి ధైర్యంగా మనం ఈ లోకంలో మరణానికి భయపడకుండా జీవించుదుముగాక. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.